Welcome to icon politics. మనం చూసినట్టయితే కనుక పుష్ప టూ ఎంత సంచలనం సృష్టించిందో అంతకంటే ఎక్కువ కాంట్రవర్సీలు దాని చుట్టూ ఎక్కువ ఉన్నాయి. అయితే ఆ కాంట్రవర్సీల్లో పబ్లిసిటీ పీక్ లో ఉంది, మ్యాటర్ వీక్ గా ఉంది అని అని అయితే అనిపిస్తుంది సినిమా చూసిన ప్రతి ఒక్కరికి కూడా. కానీ ఈ రాంగ్ ప్రమోషన్స్ చేశారు అంతా ఓ ఒక ఎత్తు అయితే, ఈ సినిమా తర్వాత, సినిమా రిలీజ్ తర్వాత కూడా ఆ వివాదాలు అలానే కంటిన్యూ అవుతున్నాయి. మొన్న సంధ్య థియేటర్ లో చూసినట్టయితే కనుక ఒక మహిళ మృతి చెందింది. ఆ తర్వాత సక్సెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డిని మర్చిపోవడం, Pawan Kalyan ని బాబాయ్ thank you బాబాయ్ అని చెప్పి గతంలో ఒక మూడేళ్ల నుంచి లేని ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ Pawan Kalyan గుర్తొచ్చారా, లేకపోతే మరి రేవంత్ రెడ్డిని ఎందుకు మర్చిపోయారు, సీఎం గారి పేరే మర్చిపోయారు. సో మరి దీన్ని ఎలా తీసుకోవాలి అనే విషయం మీద మనం కృష్ణకుమారి గారిని అడిగి తెలుసుకుందాం మిగతా విషయాలు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అసలు అల్లు అర్జున్ది అహంకారమా, లేకపోతే ఇంకా పుష్ప టూ క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదా? అసలు ఏమనుకుంటున్నారు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? ముందంతా ఒక రకంగా ఉన్నారు, తర్వాత అంతా ఒక రకంగా. సినిమా ప్రమోషన్స్ ఇంకా ఆగలేదంటారా?
కాదండి. మనం ఒకటి పాజిటివ్‌గా తీసుకుందాం ఈ విషయాలన్నిటిని. ఎందుకంటే అందరూ నెగెటివ్‌గా మాట్లాడి, మాట్లాడి ఆ నెగటివిటీ ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది.
హ్మ్.
అసలు ఏ రోజైతే మన సమాజంలో అడ్వర్‌టైజ్‌మెంట్‌లో నెగటివిటీ వచ్చిందో అది ఒక దురదృష్టం. ఇప్పుడు నేను ఒక టీవీ కొనుక్కున్నాను. నాకు డబ్బులున్నాయి, నేను కొనుక్కున్నాను.
హ్మ్.
పక్కింటోళ్ళకి అది శత్రువు ఎట్లా అవుతది? ఒనిడా టీవీ అడ్వర్‌టైజ్‌మెంట్ మీకు గుర్తుందా? Owners pride. అయితే ఆహ్, నెగెటివ్ పబ్లిసిటీ అప్పటి నుంచే స్టార్ట్ అయింది.
హ్మ్.
అంటే నేనేమంటానంటే మన జీవితాల చుట్టూ చాలా నెగటివిటీస్ ఉండినాయి. ఇంత నెగటివిటీ మధ్యలో మనుషులు బతకటం చాలా కష్టం. అసలు కొంచెం ఒక positive thinking, positive thought process ఉండటం చాలా అవసరం ఇవాళ మనం ఉన్న సమాజంలో. అయితే మరి ఈ పరిస్థితుల్లో ఆహ్, పుష్ప టూ సినిమా గురించి పాజిటివ్‌గా ఎంతమంది మాట్లాడారో నెగెటివ్‌గా అంతకంటే ఎక్కువ మందే మాట్లాడారు. అంటే కొన్ని విషయాల్లో హ్మ్, అల్లు అర్జున్ పొరపాటు అని వీళ్ళంటారు.
హ్మ్.
కానీ నేను అతని సొంత నిర్ణయం అని నేనంటా. ఏ మనిషికైనా ఒక నిర్ణయం ఉంటది. భార్యాభర్తలు ఇద్దరికీ కూడా పూర్తిగా అన్ని విషయాల్లోనూ ఏకాభిప్రాయం ఉంటదంటే నేను నమ్మను. అలాగే రా ఒక రాజకీయ పార్టీలో కూడా అందరికీ ఒక రాజకీయ పార్టీ తీసుకున్న నిర్ణయంలో అందరికీ ఏకాభిప్రాయం ఉంటదంటే నేను ఒప్పుకోను. అలాగే ఒక కుటుంబంలో కూడా కుటుంబ పెద్ద ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని ఇంట్లో అందరూ ఆమోదిస్తారు అనేది కూడా హ్మ్, మనము హ్మ్, ఉండదు. మరి అలాంటప్పుడు ఆహ్, హ్మ్, Pawan Kalyan హ్మ్, రాజకీయ విషయాలకు సంబంధించి మీరు అనుకునేటట్లే అల్లు అర్జున్ ఎందుకు ఆలోచించాలి అని నేను డే వన్ నుంచి నేను అదే మాట్లాడుతున్నా. అతనికి ఒక సొంత వ్యక్తిత్వం లేదా? ఇప్పుడు ఉమ్, ఇందిరాగాంధీ కుటుంబంలో చూడండి, సోనియా గాంధీ ఇందిరాగాంధీ వైపు ఉంటది. మరి మేనకా గాంధీ ఎక్కడ ఉంటదండి? ఎప్పుడూ ఆమె వ్యతిరేకంగానే పనిచేస్తుంది. అది తప్ప? అది ఆమె ఆలోచన ధోరణి, అది ఆమె విశ్వాసాలకు సంబంధించిన విషయం. అది ఉమ్, ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు ఆ, చెరొక మతాన్ని విశ్వసించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటప్పుడు అతను వైసీపీ వాళ్ళకి వెళ్ళి ప్రచారం చేశాడు అనే ఒక ఉద్దేశంతో అతన్ని నానా ఇబ్బందులు పెట్టారు. అసలు ఒక ఇబ్బంది కాదు, రెండు ఇబ్బందులు కాదు. మరి ఇంత ఇబ్బందులు పెట్టిన అప్పటి నుంచి ఆ ప్రెషర్ ప్రెషర్ అసలు సినిమా రిలీజ్ అవ్వనివ్వమన్నారు, మొత్తం ఏంటో వీళ్ళ చేతుల్లో ఉన్నట్లు.
ఉమ్.
ఆ అలాగే నాగబాబు మనోడు పరాయోడు అని మాట్లాడేశాడు. అసలు నాగబాబే ఈ మొత్తానికి, ఈ చిచ్చు మొత్తానికి కారణం. సరే, జరిగింది, అయిపోయింది. ఆ తరువాత ఇంకా అప్పటి నుంచి ఏదో ఒకటి ఏదో ఒకటి ఆ సినిమా మీద కాంట్రవర్సీలు నడుస్తూనే ఉన్నాయి. ఆ ఆ కాంట్రవర్సీల్ని అధిగమించడానికి వాళ్ళు పబ్లిసిటీని ఆయుధంగా ఎంచుకున్నారు. ఇలా నడుస్తా ఉంది ఈ ప్రాసెస్లో. పైగా ఇంత హై బడ్జెట్ సినిమాని నెత్తినేసుకున్నప్పుడు డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, హీరోకి కానీ, అలాగే ఇంకొంతమంది యాక్టర్లకు కావచ్చు, బహుశా హీరోయిన్లకు ఉండకపోవచ్చు. ఎందుకంటే హీరోయిన్లకు ఏం పాత్రలు ఇస్తున్నారు వీళ్ళు, అందుకని హీరోయిన్కి పెద్ద ఆమె ఎక్కువ ఆలోచిస్తుందని నేను అనుకోను. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆ అలాగే ఈ సినిమాని కొన్న బయ్యర్లు కావచ్చు, దీనికి ఎవరైనా అనుకోకుండా అవుట్ సైడర్స్ పెట్టుబడి పెట్టిన వాళ్ళు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, అందరికీ గుండెలు పీచు పీచుమంటా ఉంట్లా. అంటే ఏ ఒక్క రోజైనా వాళ్ళు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండి ఉంటారని ఆ మనం నమ్మొచ్చునా? అంటే ఇలాంటి వాతావరణం, అనుకూ అననుకూల వాతావరణం ఉన్నప్పుడు, ప్రతికూల వాతావరణం ఉన్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటది, వాళ్ళు వాళ్ళ బాధ ఎలా ఉంటది, వాళ్ళ టెన్షన్ ఎలా ఉంటది అనేది కూడా కొంచెం మనం ఆలోచించాలి. మరి అదంతా అయిపోయిన తర్వాత వీళ్ళు మూవీ మేకర్స్ వాళ్ళు ఆలోచించింది ఏంటి అంటే, మరి ఇంత నెగటివ్ విషయాల మధ్య ఇలాంటి వాతావరణంలో ఈ సినిమాని సినిమా హిట్ అవుద్దా ఫట్ అవుద్దా, వాళ్ళు హిట్ అవుద్దనే నమ్ముతున్నారు. కానీ ఈ ఈ కొంతమంది మూకలు ఏవైతే ఉన్నాయో అల్లరి మూకలు, మేము చూడము, మేము చూడనివ్వము, మేము రిలీజ్ అవ్వనివ్వము, సినిమాని ఆడనివ్వము అనే వాళ్ళ విషయాల పట్ల ఒకంత వాళ్ళకి భయం అనిపించిందో, లేకపోతే ఈ సినిమా టికెట్ల రేట్లు పెంచించుకోకపోతే, మనం ఈ డబ్బుల్ని త్వర త్వరగా పిండుకోకపోతే మనం నష్టాల పాలవుతామేమోననే ఒక ఆలోచన కూడా వాళ్ళకి రావటం జరిగింది. ఈ జరిగి వీళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ల దగ్గరికి వెళ్ళి మేము టికెట్లు పెంచుకునేదానికి అడిగారు. అడిగితే వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? సరే, డబ్బులున్న మహారాజులకి ఎక్కడైనా చెల్లుబాటు అవుతుంది ఒకటి, రెండోది జిఎస్టీ వస్తుంది అనుకున్నారు, చేశారు. సరే, ఇక ఆ తర్వాత చూసుకుంటే ఆ రోజు రాత్రిపూట షోకి వచ్చినప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన దానికి నిజంగా దురదృష్టకరమైన ఘటన. మరి ఆ ఘటనకి ఒక రకంగా అల్లు అర్జునే బాధ్యుడు అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. నేనేమంటానంటే అవును, బాధ్యుడే, తగినంత జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల అల్లు అర్జున్ వైపు నుంచి అతను బ్యాక్ డోర్ నుంచి లోపలికి రావటము, అట్లాంటి కొన్ని ఆ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే గనక అసలు ఆ ఘటన జరిగి ఉండేది కాదు. ఒకవేళ అలా జరిగి అలా
ఆ థియేటర్ కూడా చాలా తప్పు మేడం.
అదే నేను అంటున్నా, అసలు అలా వెనక డోర్ నుంచి వస్తే కూడా జరిగితే కూడా అల్లు అర్జున్నే అని ఉండేవాడు. సరే, ఏది ఏమైనా మనం మనకి మన దేశం ప్రజాస్వామిక దేశం, ఎవరు ఏమైనా ఎలా అయినా మాట్లాడతారు, మంచి మాట్లాడతారు, చెడు మాట్లాడతారు, అన్నీ నడుస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా ఇవన్నీ జరిగిన తర్వాత ఈ సినిమాని ఇంకొంచెం గట్టెక్కించుకోవాలి అని తాపత్రయంలో వాళ్ళు సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. ఆ సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు అల్లు అర్జున్. అది ఇప్పుడు సరికొత్త వివాదం. అయితే నేను నేనేం ఫీల్ అయ్యానంటే, ఇప్పుడు ఈ ఈ ఈ సినిమా విషయంలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని మూడు సంవత్సరాల పాటు నడిపించి సినిమా తీసి రిలీజ్ అయిన తర్వాత ఇప్పటికీ వాళ్ళకి ఒక భయం అయితే వెంటాడకుండా అయితే ఉంటుందని నేను అనుకోను. ఆ భయం ఏంటి అంటే, సినిమా ఏ మేరకు సక్సెస్ అవుతుంది, రేపొద్దున సుకుమార్కి ఈ సినిమాలో ఏదన్నా జరిగితే మొదటిగా నష్టపోయేది నిర్మాతలు, అలాగే హీరో, డైరెక్టర్, ముగ్గురు మీద పడుతుంది. అందుకని ఆ భయంలో వాళ్ళు ఉన్నారు. అందుకే అంత హడావుడిగా సక్సెస్ మీట్ కూడా పెట్టారనేది అర్థమవుతుంది. దానిలో మరి ఇంత టెన్షన్స్ మధ్యలో, ఇంత హడావుడి మధ్యలో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవటం అనేది కావాలని చేస్తాడు అల్లు అర్జున్ అని అయితే నేను అనుకోను. అల్లు అర్జున్ ఆ చాలా డౌన్ టు ఎర్త్ లాగా ఉండి చాలా కమిట్మెంట్ తోటి నేను ఏమైనా సరే సినిమాల్లో రాణించాలి అని చెప్పి అతను సినిమాల్లోకి వచ్చిన వ్యక్తి. ఒక రకంగా చిరంజీవిని చూస్తూ పెరిగి వాళ్ళ తాతయ్య ఎఫెక్ట్ ఎంతో కొంత అతని జీన్స్లో వచ్చి నేను ఏమైనా సరే సినిమా ఫీల్డ్లోనే ఉండాలి అని. మరి ఆ రోజుల్లో ఇతను సినిమా హీరో ఏంటి అని మాట్లాడిన మనుషులకి ఆ రోజు అల్లు అర్జున్కి ఈ రోజు అల్లు అర్జున్కి చాలా తేడా ఉంది. అయితే ఇవన్నీ కలగలిసి ఒక రకంగా అతను కొంచెం అయోమయానికి గురయ్యాడేమో అని నేను ఏదైనా నేను పాజిటివ్ గానే చూస్తానండి. ఇది నెగిటివ్గా చూసి మనం ఇంకొంచెం నెగిటివిటీని పెంచుకొని ఒక బ్యాడ్ ఎన్విరాన్మెంట్లో ఉండటం కన్నా ఒక ఒక మంచిగా ఆలోచిస్తే నష్టమే ఉంది. ఇప్పుడు పేరు మర్చిపోయాడు. ఇప్పుడు మహామహులకే స్పీచ్ల మధ్యలో మర్చిపోతుంటారు. అసలు అతనికి ఏదో డైలాగ్స్ గుర్తుపెట్టుకోవటం రాదు అన్న అనేది కాదు అనేది కాదు.
ఫ్యాన్ ఇక్కడ ఏమవుతుందంటే మేడం, అల్లు అర్జున్ ఇప్పటి వరకు వ్యవహరించిన తీరు చూసి ప్రజలకు కూడా అలాంటి డౌట్లు వస్తున్నాయి, కావాలని చెప్పలేదా అని. ఎందుకంటే మొన్న కూడా Pawan Kalyan మీద నాకు ఇష్టం అయితే నేను వస్తాను, నాకు ఇష్టం లేకపోతే నేను రాను అని కొన్ని వ్యాఖ్యలు చేశాడు కదా ఒక ఫంక్షన్ లో ఎక్కడో మాట్లాడుతూ. సో ఇలాంటి మాటలు మాట్లాడి ఏం పీక్కుంటారో పీక్కోండి అని చెప్పి బ్యానర్లు వేశారు కదా. సో అందుకనే ఆ పాజిటివిటీ రావట్లేదు, ఈయన కావాలని చెప్పలేదేమో అన్న డౌట్లు వస్తున్నాయి.
నేను అనేది అదే, ఇలా మాట్లాడడం వెనకమాల, అలా బ్యానర్లు కట్టే వెనకమాల కేవలం వీళ్ళు మాత్రమే ఉంటారని నేను అనుకోను. ఇప్పుడు ఈ Pawan Kalyan చుట్టూ ఆ నడిచిన రాజకీయం ఏదైతే ఉందో, అంటే అతను శిల్ప రవి దగ్గరికి వెళ్ళిన విషయంలో Pawan Kalyan కంటే ఎక్కువగా కూడా Pawan Kalyan చుట్టుపక్కల వాళ్ళే ఎక్కువ ఆలోచించారు దీని పట్ల. అసలు Pawan Kalyan ఆ ఉద్దేశం తీసుకురావటానికి కానీ, ఆ ఉద్దేశం Pawan Kalyan ఉందని మనందరికీ చెప్పే విషయంలో కావచ్చు, ఆ చుట్టూ వాళ్ళే ఎక్కువ చేశారు ఇదంతా. వాళ్ళకంత తీరిక ఓపిక ఉండదు అసలు వాళ్ళకి, ఈ చుట్టూ వాళ్ళే చేస్తారు. ఇప్పుడు కూడా ఈ బ్యానర్లు కట్టిన వాళ్ళు కూడా Pawan Kalyan కట్టమంటాడని నేనైతే అనుకో, అల్లు అర్జున్ కట్టమంటాడని అయితే నేను అనుకోను. ఇప్పుడు ఇది ఏమైపోయిందంటే అభిమానులు ఈ ఓన్ చేసుకోవడం అందు చూసారా, ఒక వాళ్ళ సొంత కుటుంబాలను ఓన్ చేసుకోరు, వాళ్ళని వాళ్ళు ఓన్ చేసుకోరు, వాళ్ళని ఎక్కడో మర్చిపోయి వాళ్ళు Pawan Kalyan ఓన్ చేసుకుందామా, చిరంజీవిని ఓన్ చేసుకుందామా, ఎన్టీఆర్ని ఓన్ చేసుకుందామా, లేదు అల్లు అర్జున్ ఓన్ చేసుకుందామా అని చూస్తారు. అసలు మీరెక్కడా అని అడిగితే మీకు అభిమానిగా మీకు ఫ్రీగా సినిమా కూడా చూపించరు మీ హీరోలు, అభిమాని హీరోలు.
ఆ రోజు రాత్రిపూట వేసిన షోలకి ఫ్రీ షో వేయాలి అసలు వాళ్ళకి.
ఫ్యాన్స్ కి
కాకపోతే ఎవరి అభిమానులని ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళకి ఏమైనా గుర్తింపు కార్డులు ఇచ్చుకోండి. మరి ఇప్పుడు పార్టీలు సభ్యత్వం కార్డులు నమోదు చేసుకోవట్లా, అట్లాగే మీరు కూడా చేసుకోండి. అభిమాన సంఘాల వాళ్ళు చేసుకున్నప్పుడు మీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో మీకు బాగా తెలుస్తుంది. ఏ నేనే ఇది
ఎలాగో ఆర్మీ ఆర్మీ అంటున్నారు కదా.
ఆ ఆర్మీ అని ఆర్మీలు గీర్మీలు ఇవన్నీ కాదు. ఎవరి కోసం ఆర్మీలు? వాళ్ళ కోసం వాళ్ళు ఆర్మీలు అవ్వలేని వాళ్ళే పరాయి వాళ్ళ కోసం ఆర్మీలు అవుతారు. ఈగ ఇల్లు అలుకుతా తన పేరు మర్చిపోయిందంట. అట్లాగే ఈ మనుషులందరూ వాళ్ళ జీవితాలని మర్చిపోయి ఎక్కడో వదిలేసేసి అసలు ఈ సోకాళ్ళ అభిమానులు అనే వాళ్ళ ఫ్యామిలీస్ ని ఇంటర్వ్యూ చేస్తే తెలుస్తుంది వీళ్ళ బాగోతాలన్నీ. అసలు నన్ను అడిగితే నాకు అంత ఆ ఆవేదనగా ఉంది వీళ్ళని. ఇప్పుడు ఎవరండి ఒక గవ ఒక వ్యాపారమో ఒక ఉద్యోగమో ఒక స్థిరమైన ఆ జీవితం ఉన్నవాళ్ళు ఇలా అభిమాన సంఘాలు అంటూనో లేకపోతే ఆ రోడ్ల మీద బ్యానర్లు కట్టుకుంటూనో ఆ ఇంకొకరి అభిమానుల్ని తిడుతూ ట్వీట్లు పెట్టడము, ఇంకొకరిని తిడుతూ ట్వీట్లు పెట్టడము చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి భద్రమైన జీవితం ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోవటం ఎట్లా అనే దాని మీదనే ఆలోచిస్తారు, ఇలా ఆలోచించరు. సరే, ఎనీవే ఎవరు ఎలా అనుకున్నా కానీ నేనైతే పాజిటివ్గా ఆలోచిస్తూ, ఇప్పుడు రాణి రుద్రమదేవి సినిమాలో అల్లు అర్జున్ చెప్పిన డైలాగులు చెప్తే గిప్తే జూనియర్ ఎన్టీఆర్ చెప్పాలి, ఎవ్వరూ చెప్ అసలు ఆ డైలాగ్ ఒక ఒకటండి, సీనియర్ ఎన్టీఆర్ తర్వాత పెద్ద పెద్ద డైలాగులు చెప్పగలిగేది జూనియర్ ఎన్టీఆర్.
అవును. అల్లు అర్జున్ నో హండ్రెడ్ పర్సెంట్
ఆ తరువాత ఎవరన్నా చెప్పగలరు అంటే అల్లు అర్జునే. మనం అది చూసాము. ఆ క్ష ఇప్పుడు వాళ్ళు ఎంత ప్రెషర్లో ఉన్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఈ ప్రెషర్ క్రియేట్ చేసేసారు, ప్రెషర్ కుక్కర్ లాగా ఎప్పుడు పేలిపోతుందా ఈ ప్రెషర్ కుక్కరు అనేటట్లుగా ప్రెషర్ క్రియేట్ చేశారు. దీనికి వాళ్ళు కారణమే, వీళ్ళు కారణమే, అందరూ కారణమే. మీడియా ఇంత అంతకంటే కొంచెం ఎక్కువ కారణం. మీడియా మీడియా కూడా చేసింది ఈ అగ్నికి ఆజ్యం పోయిసే విషయంలో మీడియా తన వంతు పాత్ర తను పోషించింది. ఇప్పుడు ఎప్పుడైనానండి చిన్నయ్యో పెద్దయ్యో యుద్ధాలు వస్తూనే ఉంటాయి ఎవరి జీవితంలోనైనా. ఆ యుద్ధాలను అణిచేసుకోవడం ఎలా అనేది మన విచక్షణ బట్టి ఉంటది. సరే, ఏది ఏమైనా చాలా మంది మాట్లాడేది ఏంటంటే సినిమా బాగుంది బాగలేదు అనే దానికంటే కూడా అల్లు అర్జున్ యాక్షన్ విలక్షణంగా ఉంది. అల్లు అర్జున్ ఒక ఒక యాక్షన్ విషయంలో ఒక రేంజ్కి వెళ్ళాడని చెప్తున్నాను. నేనైతే చూడలేదు, చూసిన వాళ్ళని అడిగితే అదే చెప్తున్నారు.
యాక్షన్
అత- అతని నటన విజృంభించి చేశాడు, ఇంతకంటే ఇంకా నటించడానికి ఏమీ లేదు అన్నంత లెవెల్లో నటించాడు అని చెప్పి ఆమ్, మాట్లాడుతున్నారు. ఆ మాటలన్నీ పక్కన పెట్టేసేసి వేరే మాటలన్నీ దానిలోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఒక సినిమాకి కావాల్సింది ఏంటండి? వెళ్ళిన ప్రేక్షకుడు నేను రెండు వందల రూపాయలు పెట్టి ఇక్కడ కొనుక్కున్నాను, లేదు వంద రూపాయలు పెట్టి ఇక్కడ కొనుక్కున్నాను, నా గుర్తు నేను యాభై పైసలు పెట్టి ఇక్కడ కొనుక్కున్నా నా చిన్నప్పుడు. అప్పటికైనా ఇప్పటికైనా ద్రవ్యోల్బణం పెరిగి టికెట్ల రేట్లు పెరిగినాయి తప్పితే సినిమా అనే ఎమోషన్లో అయితే మార్పు రాలేదుగా. సినిమా ఒక ఎమోషన్, దాన్ని అలాగే చూద్దాం. కాసేపు ఒక రెండు గంటల పాటు ఒక ఎమోషనల్ గా ఫీల్ అవుతూ చూద్దాం, వచ్చేద్దాం, అంతవరకే ఉండాలి తప్పితే దాని చుట్టూ రాజకీయాలు పులిమేసేసి స్వార్థాలు, పైగా ఈ సినిమా అనేది ఒక పెద్ద డబ్బు ప్రపంచం, వ్యాపారం ఇది సినిమా. ఈ వ్యాపారంలో ఏమేం వెయ్యాలో వేసుకుంటూ ఆ, వంటలు వండేసేస్తున్నారు. ఉమ్, ఏది ఏమైనా ఇంత వ్యతిరేక వాతావరణం ఉండటాన్ని మటుకు నాలాంటి శాంత స్వభావాలు అయితే ఒప్పుకోరు. నా- నా- ఇప్పుడు ఎవరికైనా ఎవరైనా అండి ఒకటి ఆలోచించాలి. ఇప్పుడు అల్లు అర్జున్ తల్లి ఏమనుకుంటది చెప్పండి, భార్య ఏమనుకుంటది?
ఆ ఆలోచిస్తే మీరే రైట్ మేడం. అంటే ఉమ్,
ఆహా, ఎవరైనా ఏమనుకుంటారు చెప్పండి? నాకు నా కొడుకు భవిష్యత్తు బాగుండాలి, నా భర్త భవిష్యత్తు బాగుండాలి, మా నాన్న హీరోలాగా ఉండాలని పిల్లలు అనుకుంటారు. ఒక సగటు మనిషి అయినా, డబ్బులున్న వాడైనా, ప్రధానమంత్రి అయినా ఆలోచించేది ఇదే. కుటుంబం నుంచి ఎక్స్పెక్టేషన్ ఇదే ఉంటది, ఎందుకంటే ఉంటదని నేను అనుకోను.
అవును మేడం.
మరి అదే మన అబ్బాయి అనుకోండి, మనం కూడా అలాగే ఆలోచిస్తాం కదా. అంతేగాని ఇరవై నాలుగు గంటలు రంధ్రాన్వేషణ చేస్తూ ఆ విమర్శిస్తూ నువ్వు ఇలా చేసావేంటి అలా చేసావేంటి అని వెతుకుతూ కూర్చుంటామా? అందుకని దయచేసి ఎవరైనా సరే మన ఏ ఒక సమస్యని మనదిగా చూడాలి, విజయాన్ని కూడా మనదిగా చూడాలి. ఇప్పుడు చాలా మందికి విజయం ఇష్టమే, విజేత మట్టుకు శత్రువు. ఇప్పుడు ఒక బంగారు పతకం తీసుకొచ్చారు ఒక ఆ, ఆటగాళ్ళు ఎవరైనా, అది దేశం మొత్తానికి సంబంధించిన విజయంగా ఫీల్ అవుతారు.
ఉమ్,
కానీ అతని పక్కనే ఉన్న ఇంకొక ఆటగాడు ఏం ఆలోచిస్తాడు?
నాకు రాలేదే అని బాధ ఉంటది.
బా బా. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక హీరోకి ఒక విజయం వచ్చింది అనుకోండి, ఆ he hero కుటుంబం హ్యాపీగా ఉంటది. ఆ ప్రొడ్యూసర్స్ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటది. డైరెక్టర్ హ్యాపీగా ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటది. పక్కనట్లు ఏం ఆలోచిస్తారు? అరే! ఈ సినిమా నేనెందుకు చేయలేదు? అంటే కొంతమంది ఆహ్, నిజమైన నటనంటే ఇష్టం ఉన్నవాళ్ళు అరే! ఈ ఈ ఈ ఈ టా ఇది నాకొచ్చుంటే బావుండేదే. ఆ!
చేయలేకపోయాను అన్న.
ఆ! అనేది ఉంటది. కొంతమందికేమో ఆహ్, ఇప్పుడు చూసాం గదా! మనం ప్రపంచంలో ఇంత వ్యతిరేక భావనలు పెరిగిపోయిన తర్వాత, ఇంత స్వార్థం పెరిగిన తర్వాత, ఇంత ఈర్ష్యా ద్వేషాలు పెరిగిన తర్వాత, పక్కవాడి గొప్పతనాన్ని గాని, పక్కవాడి మంచితనాన్ని గాని మెచ్చుకునే హృ సహృదయత లేకుండా అయిపోయింది. అందుకని నేను హ్మ్, ఆ ఆ ప్రెషర్‌లో, ఆ టెన్షన్‌లో అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయి ఉండొచ్చు. అసలు మీరు ఇంకోటి గమనిస్తే ఆహ్, రేవంత్ రెడ్డి గారు ఆహ్, డ్రగ్స్‌కి వ్యతిరేకంగా ప్రచారం చెయ్యాలి, సినిమా హీరోలు ముందుకు రావాలి, అలా వచ్చిన వాళ్ళకే నేను రాయితీలు ఇస్తాను అని అన్నప్పుడు ముందుగా స్పందించింది అల్లు అర్జునే. ఎస్, నేను నిలబడతాను దీనికోసము అని. మరి అలాంటప్పుడు ఆయన పేరు మర్చిపోతాడని ఎలా అనుకుంటాము?
రైట్ మేడం, రకరకాల కోణాలు, రకరకాల వ్యక్తుల నుంచి
రకరకాల కోణాలు. కానీ ఆహ్, ఆహ్, ఒక మిశ్రమ స్పందన అయితే వచ్చింది. ఏంటి, సినిమా బాగుందని కొంతమంది, బాగలేదని కొంతమంది, వీళ్ళు ఎక్కువ పబ్లిసిటీ చేసుకున్నారని.
ఉమ్.
నిజమే, ఓవర్ పబ్లిసిటీ అయింది. ఎందుకంటే ఓవర్ పబ్లిసిటీ ఎప్పుడు అవుతుంది అంటే, ఈ సినిమా ఇన్ని సంవత్సరాల పాటు తీయడమే తీయడానికే ఓవర్ పబ్లిసిటీ. మరి బాహుబలి సినిమాకి ఎంత పబ్లిసిటీ చేశారండి? గోడల నిండా ఏమి రాశారండి? Who killed Kattappa
ఉమ్. ఊకిళ్ళు కట్టప్ప, who Kattappa.
రాస్ ఆ! రాసారా లేదా?
ఉమ్.
మరి మనం మనం ఏమనుకుంటాం చెప్పండి అది చూసినప్పుడు? అబ్బా ఏంటి గోల, ఆ సినిమా ఏదో
ఉమ్. బాహుబలి.
ఆహా ఆ సినిమా ఏదో రిలీజ్ అయితే పోలా అని అనుకోలా?
అవును అవును.
అలానే ఉంటది. అంటే నేనేమంటున్నానంటే ఈ హై బడ్జెట్ సినిమాలు
ఉమ్.
మనుషుల నెత్తి మీద పెద్ద కుంపట్లై కూర్చుంటున్నాయి.
దీనికన్నా చిన్న చిన్న సినిమా ఆరు నెలల్లో షూటింగ్ అయిపోయి రిలీజ్ అయిపోయి మేలు.
ఆ ఇప్పుడు ఇదివరకు సంవత్సరానికి ఎన్ని సినిమాలు వచ్చాయండి? కృష్ణ ఎన్ని సినిమాలు యాక్ట్ చేసేవాడు? చిరంజీవి ఎన్ని సినిమాలు యాక్ట్ చేసేవాడు? అన్ని సినిమాలు వాడేవి మీరు గమనిస్తే.
ఉమ్.
ఎందుకంటే ప్రతి ఊర్లోనూ ఓ చిన్నపాటితో పెద్దపాటితో థియేటర్ ఉండేది. చక్కగా వెళ్ళి చాలా మంది అలిసిపోయి సినిమాకి వెళ్ళి సినిమా హాల్లో నిద్రన్న పోయేవాళ్ళు, కానీ సినిమాకు మట్టుకు వెళ్ళేవాళ్ళు.
ఉమ్.
ఒక చిన్న ఆనందం అండి. రెండు రూపాయల టికెట్, మూడు రూపాయల టికెట్తో వెళ్ళి సినిమా సినిమాకి వెళ్ళి సినిమా హాల్లో రిలాక్స్ అయ్యేవాళ్ళు. ఇవాళ రిలాక్స్ అయ్యే సినిమాలు వస్తున్నాయి అసలు? మన ఇంకాస్త ఒత్తిడికి గురి చేసే సినిమాలే వస్తున్నాయి.
ఆ వెయ్యి రూపాయలు పెట్టుకొని టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్ళడం, ఇంటర్వెల్ లో వస్తే మళ్ళీ ఇంకొక ఇంకొక వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోవడం, మళ్ళీ ఆ సినిమా మూడు గంటల సేపు నాలుగు గంటల సేపు ఉంటే ఫోన్లు.
ఉమ్, అందుకే ఈ సినిమా చుట్టూ, సినిమా వాతావరణం చుట్టూ చాలా అవాంఛనీయమైన విషయాలు జరుగుతున్న సందర్భంలో సినిమాని గట్టెక్కించుకోవాలి అంటే పబ్లిసిటీ ఓవర్ పబ్లిసిటీ అయిపోతుంది. ఇందాక మీరు అన్నట్లు ఆ విషయం లేనప్పుడే పబ్లిసిటీ పీక్స్ లో ఉంటది అన్నట్లు అలాగే జరిగింది ఈ సినిమాలో కూడా. నేనైతే ఈ రోజుకి ఆ అల్లు అర్జున్ ఎన్ని అపశృతులు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని జరిగినప్పటికీ కూడా అల్లు అర్జున్ మంచిగా యాక్ట్ చేశాడు. సినిమా హిట్టా కాదనేది ప్రేక్షకుల చేతుల్లో ఉంటది. సినిమా నచ్చింది అనుకోండి, ఎంతమంది ఆపాలని చూసినా ఏది ఆగదు. ప్రేక్షకులు వస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు.
రైట్ మేడం, ఈ అంశంతో ఈ అంశం మీద మీరు thank you so much. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.